ఆహా రేయ్ వాసన అదిరిపోతుంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతేకా అన్నయ్య ఎక్సరేజ్ చేసి మరీ ఆకలిపెంచుతున్నాను ఆహా వద్దు నుంచే పచ్చ మంచి కూడా ముట్టలేదు రయ్ సొంటాయ్ లారా ఏంటి లారా ఓ రేయ్ వాడిని కూడా పోంచడం అలాగే అన్నయ్య ఆ ఏంటి ఏంటి ఈ మచ్చ కనపడటం మనసు ఇద్దరానాక నుంచి నుంచో అని పిచ్చినాయి అసలు అయినా నడుచుకోవడం నీకు అంత చెడు పని ఏంట్రా మీలాగా నాకేం పని పాట లేదు అనుకుంటున్నారా ఇలా చెట్టు కింద గుర్తు చెప్పుకోవడానికి టూరింగ్ టాకీస్ లో టైటానిక్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది చూడ్డానికి వెళ్తున్నాను అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వినలేదురా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులేబ కావాలి కదా ప్రమిళా సినిమాలు చూడడం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా వస్తా సినిమా చూసి కచ్చెత్తలే అనయా వదిలే వంటలు అద్దలు కొట్టేసింది కోడి జాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా తట్టించుట్టాలి ఆ వేయ అవన్నీ నీకెందుకురా ఏదో ఇంగ్లీష్ సినిమాకి వెళ్ళాలను ఏ ఇంగ్లీష్ సినిమా అన్న పెద్ద ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగమడుతున్నట్లు ఎప్పుడో తీసారు దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీసారు కాకపోతే అందులో గోదావరి ఇంతలో సముద్రం అందులో పడవ ఇంతలో ఓడా అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి వదిన మీ పిల్ల అందరికి పండింది నేనే వదిరా వదిన వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకోవదా మా వదర బంగారు ఇంకో ముఖమైన అదేంటి గౌరి తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం వాడికి వేయలేదే అయ్యయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలియదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నా నొదినాన్ని పిలవాలిగా అప్పుడేగా తన నా నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గు ఎక్కువ అమ్మా కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడుగోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మా అంటారు అంటే వదిన అమ్మతో సమానం అనమాట అమ్మంచు చూసి ఎవరైనా సిగ్గుపడతారా హ్యాపీ బర్త్డే రమ్మ నోడా పుట్టిన శుభాకాంక్షలు బావు గారు ఎనహా వం నారాయణాయ మహా వం మాధవా ఇనమహా ఓం బోర్డ్ యనమహా వం కృష్ణవే యనమహా అయ్యా ఇక బియ్యం పండ్లెద్దరూ తంబూలాలు మార్చుకోండి ఇదేంటి నలభై ఐదు వేలే ఉన్నాయి అవునండి ఒక ఐదు వేలు తక్కువయే శమానం డబ్బులు లేదు ఒక వారం రోజులు సద్దుపడి చూస్తాం సద్దుపట్టేకే తాంబూలాలు పుచ్చుకుందాం లేదు అరేయ్ దేవుడురా చూడండి తొద్దు పడతండే అర్థాంతరంగా శుభకారం ఆగిపోతే అమ్మాయి జీవితం నాకు అనవసరం అండి నేను ముందే చెప్పాను తాంబులాలప్పుడే యాభై వేలు ఇచ్చితే రాలండి పోనీ వేలు మీరిస్తారా చెప్పండి ఐదు వేలు కాదు యాభై వేలైనా నేను ఇవ్వగను అమ్మాయి జీవితం కట్టే అదే ఎక్కువ కాదు కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిది అనిపిస్తోంది ఇక మీరు దయచేయండి అరే గోపాల ఏమిటది నువ్వు ఉండ్రా ఇంకా నిలబడ్డారే మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము వెళ్ళండి వెళ్ళండి ఇలా రామ్మా ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్ట వెళ్ళమ్మా ఏంటో చేస్తున్న పని పత్తులు గారు మీరు మంత్రాలు చదవండి చెప్పకపోతే లోపలికి రాసక్తేము వచ్చాం ఆయన గారేంటి మీ ఆయన గారికి పేరంటూ ఉంటుందిగా అది చెప్పు నేను గోపి గారు వచ్చాం ఇప్పుడు మీరు చెప్పండి మధ్య గారు అదేంటారు ఆడపిల్లలు అలా సిగ్గుపడతావు తను చెప్పలేదు చెప్పరా నేను తను వచ్చాం ఏమ్మా నీ పేరు తనా అందరికీ తెలుసు కదా మళ్ళీ ఎందుకు చెప్పడం ఈ పప్పులే ఉడకం మా చెల్లె చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ వదిలేవే ఏం కుదరదు చెప్పాల్సిందే నేను సుభద్ర వచ్చామాగండి ఆగండి పళ్ళెల్లో డబ్బులేసి వెళ్ళండి ఇదిగా సమయానికి ఆపద్బాంధవులా వచ్చి పది మందిలో నా పరువు కాపాడేవు నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలిగా చేసుకుని నీ స్నేహితుని ఆదుకున్నావురా నీ రుణం ఎలా తీర్చుకోండి స్నేహితుల మధ్య అక్షమాపణలు కృతజ్ఞతలు ఉండకూడదురా ఏంది మళ్ళీ అప్ప ఇప్పటికే రెండు వందల రూపాయలు అప్పు మళ్ళీ అప్పు కావాలా ఇదిగో ముందు సొక్కాయి పక్కన పెట్టు అభివృద్ధి అసహ్యంగా ఉంటుంది ఏ నీకేమన్నా గజ్జి తమర వగైర రోగాలు ఉన్నాయా అబ్బాయి అలాంటి ఏమైనా ఉండే మొత్తం డబ్బు రేపిచ్చేస్తాను అదేం కుదరలే ఇవాళ డబ్బు అన్న కట్టు ఇంకొకసారి అన్న ఇప్పు ఇంకొకసారి ఆలోచించే ఏంద్ర ఆలోచించేది నువ్వు ఇప్పుతావా నన్ను ఇప్పుతావా ఆగండి వద్దులండి మరి ఇప్పు నేనే ఇప్పుతా

అమ్మా సుమతి లోపల గొడుగుంది పట్టరమ్మా అక్క పెదబాబు గారికి గొడుక్ కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళి నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి నమస్కారం పెద్దాయన ఆయన ఇక్కడేం చేస్తున్నారు ఏం లేదు మా ఆఖరి తమ్ముడు డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి పేద జనానికి సేవ చేయటానికి ఈ పల్లెటూరుకు వస్తున్నాడు అనమాట అన్నకు తగ్గ తమ్ముడు వస్తానండి మంచిది అయ్యా తమరి దయ వల్ల అమ్మాయి పెళ్ళి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా దయచేయాలి అలాగే అమ్మ ఆశీర్వాదం తీసుకురా పది కాలాల పాటు పిల్లా పాపంతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్యా ఉండండి ఒక్క నిమిషం అమ్మా సుమతి దేవుడి దగ్గర ఉన్న కుక్కమని తీసుకురామ్మా అవును అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్లులో గుమస్తాగా పనిచేస్తున్నాడు అండి వెంకయ్య గారి మిల్లులోనండి అమ్మా సుమతి కుంకుమేదమ్మా అన్నయ్య ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్నయ్య ఏం పట్టించుకో ఏంటి అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు ఆయన ఏం చూసుకునే నీకు ఇంత పొగరో గోపి ఏంట్రా రా మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళావు కొత్త కదరా ఎందుకలా కంగారు పెడతాం ఏంటయ్యా ఎలక తెచ్చిన వాసన వస్తుంది ఎక్కడా ఇప్పుడు కాలు ఊతూ ఉంటే టిఫిన్ నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం నేను అంటుంది నీ కాలు గురించి కాదయ్యా మరి నీ కాలు గురించి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా ఉడతల ఆడి కింద పోను అలాగే భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాను ఏంట్రా విషయం నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది అలాగా మనోళ్ళను నన్సగా అపాయింట్ చేశారు చాలా సంతోషం అన్నయ్య నా కాదురా ముందు మీ ఆవిడకి పెట్టావు ఇదంతా అమాయ అభయంతోష్టం నీకు ఉద్యోగం రావాలని ఎన్ని నోములు వచ్చిందో ఇప్పుడు దేవుడికి ముఖిందో వెళ్ళి మీ ఆవిడకి పెట్టావు బాగు చూద్దాం ఎలా నాతరం అయిపోతుందని తకురాళ్ళని మా నాన్నప్పుడు అంటుండేవారు నా మనసులో నాటుకుపోయింది మీరు కుంకుమ గురి అడిగినప్పుడు పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా చేతులతో కుంకుమించానంటే ఇక్కడ శుభం జరుగుతుందని భయపడ్డానండి అందుకేనండి మీరు బయటికి వెళ్తూ గొడుగు అడిగినా ఇవ్వకపోవడం రాకపోవడం అంతేగాని నా బతుకులో వెలుగు నింపిన మిమ్మల్ని అవమానించేంత దుర్మార్గురాలి కాదండి చిన్నపిల్లండి నాకు అదృష్టం ఉందని నా పూజకు ఓ విలువ ఉందని మొట్టమొదటిసారి అందు మీరే ఈ క్షణమే నా పేరాలు పర్వాలేదు బాబుగారు ఒక్క మాట చాలు మంచి చెట్లకు మనుషులే కారణమైతే ఇక గుళ్ళెందుకు దేవుళ్ళెందుకు పిల్లెదిరొస్తే అశుభమని నక్కతోక తొక్కితే శుభమని అంటారు అలా అయితే అందరూ ఇళ్లలో నక్కల్నే పెంచుకోవచ్చుగా అలా ఎందుకు చేయరు మంచి చెడు అన్నది మనుషులు మనసుల్లో ఉంటుందమ్మా ఆశీర్వదించే చేతుల్లో కాదు ఇక మిదట నేనెప్పుడూ నీ కళలో నీళ్లు చూడకూడదు సరేనా తీపిచ్చు